ఆదోనిలో తోపుడు బండ్లపై చిరు వ్యాపారస్తులు మున్సిపాలిటీ సుంకాన్ని ఎత్తివేయాలని ఎమ్మెల్యేకి వినతిపత్రం. కర్నూలు జిల్లా ఆదోని పరిసర ప్రాంతాల్లో తోపుడు బండ్లపై కూరగాయలు, పండ్లు అమ్ముకునే చిరు వ్యాపారస్తులు ఈరోజు ఎమ్మెల్యేని కలిశారు. మున్సిపాలిటీ విధిస్తున్న డైలీ పది రూపాయల సుంకాన్ని పదిహేను రూపాయలకు పెంచినట్లుగా మున్సిపాలిటీ వసూలు చేస్తున్నట్లు సుంకాన్ని పూర్తిగా రద్దు చేయాలని వారు ఎమ్మెల్యే పార్థసారథిని కలిసి వినతి పత్రం సమర్పించారు. నియోజకవర్గం మున్సిపాలిటీల్లో ఈ సుంకాన్ని పూర్తిగా ఎత్తివేశారని, కానీ మన ఆదోని మున్సిపాలిటీ ఇంకా పెంచి వసూలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే దగ్గర వాపోయారు. తక్షణమే ఈ సుంకాన్ని ఎత్తివేయాలని, అంతేకాకుండా చిరు వ్యాపారస్తుల సంక్షేమం కోసం ప్రభుత్వం నుంచి సబ్సిడీ లోన్లు ఇప్పించాలని వారు ఎమ్మెల్యేను కోరారు. ఈ విషయంపై ఎమ్మెల్యే స్పందిస్తూ కొద్ది రోజుల్లో మీకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. చిరు వ్యాపారస్తులు ఎమ్మెల్యే హామీతో సంతోషించి ఆయనకు శాలువా, పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమం అమరావతి నగర్ మస్తాన్ ఆధ్వర్యంలో దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై మంది చిరు వ్యాపారస్తులు ఎమ్మెల్యేని కలవడం జరిగింది.
ఊర్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ నేను ఊర్లో ఆదోనిలో ఉన్న ప్రజలకందరికీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను, దయచేసి కూరగాయల్ని పళ్ళని తోపుడు బండ్లల్లోనే కొనండి. దయచేసి ఇంకొక రిక్వెస్ట్ కూడా, ఎవరైతే డబ్బులు ఉన్నాయంటున్నారో తోపుడు బండ్లు ఉన్న వాళ్ళకి చిన్న గంపలు పెట్టుకున్న అమ్మలకి అవ్వలకి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర దయచేసి బేరం ఆడద్దండి. పది రూపాయలు వీలైతే అక్కడ దానం చేసామనుకుందాము, వాళ్ళు యాభై రూపాయలు అని చెప్తే యాభై రూపాయలు ఇవ్వండి, వీలైతే అరవై రూపాయలు ఇవ్వండి, పుణ్యం వస్తుంది మనకందరికీ కూడా. వీళ్ళకి సాయం చేయడం ద్వారా కుటుంబాలని మనం సంరక్షించుకున్నాడు. వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కదా, ఆదోన్లో ప్రతి ఒక్కరి మీద ఉంది. వీళ్ళని వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత కానీ, వీళ్ళని హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత కానీ, వీళ్ళు బాగుండేలాగా చూడాల్సిన బాధ్యత ఆదోన్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడిది అనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఆ వీళ్ళందరికీ కూడా ఆ నేను ధైర్యంగా ఉండమని చెప్పి నేను వాళ్ళకి చెప్తా. పని చేస్తే తప్ప పూట గడవని ప్రజలు వీళ్ళంతా కూడా.
సరే సార్.
వీళ్ళందరినీ మనం గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి, మామూలు కూడా కాదు, మన గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. వీళ్ళు బాగుంటేనే ఊరు బాగుంటుంది, వీళ్ళు బాగుంటేనే ఊర్లో అభివృద్ధి జరుగుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళని ఎక్కడ వీలైతే అక్కడ అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
సార్, కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చిన్న సన్నకారు వ్యాపారస్తులకి ముద్రా లోన్స్, అంటే షూరిటీ లేకుండా ముద్రా లోన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది సార్. అలాంటి ఏర్పాటు వీళ్ళకి ఏమన్నా?
ఇప్పుడు గతంలో కరోనా సమయంలో గంపలు పెట్టుకొని తోపుడు బండ్లు వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున అప్పుడు ఇచ్చినారు.
ఇచ్చినారు సార్.
కొంతమందికి చేరినాయి, కొంతమందికి చేరలేదు.
చేయలేదు సార్.
అది కట్టి ఉంటే మళ్ళీ ఇంకా అదనంగా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. నేను వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఒకరోజు కూర్చుంటాను. వీళ్ళ ఆదాయం ఏమిటి, వీళ్ళు ఎలా ఇప్పుడు మహిళలు కనుక్కోండి, మహిళా సంఘాలు ఉన్నాయి, పొదుపు సంఘాలు ఉన్నాయి. పొదుపు సంఘాల ద్వారా వాళ్ళు పొదుపు చేసుకొని లోన్లు పెంచుకుంటూ పెంచుకుంటూ వాళ్ళు ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి వీళ్ళకి ఎందుకు ఉండకూడదు అంటా నేను. వీళ్ళకు కూడా పొదుపు సంఘాలు లాంటివి ఏర్పాటు చేసి బ్యాంకుల
రైతులకు ఉన్నాయి సార్. ఒక పది మంది కలిసి గ్రూప్ కలిసి రైతు సంఘాల ద్వారా ఆ, సహకార ఆ,
సహకార సంఘాలు ఉన్నాయి, రైతు సహకార సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ చిన్న ఇప్పుడు రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళు అంటే ఏ పూట పని చేయడం ఆపేస్తే, పొరపాటున ఒంట్లో బాగలేదని ఆ రోజు పని ఆపేశారనుకోండి, వాళ్ళకి ఆ పూట గడవదు. తప్పనిసరిగా జ్వరం ఉన్నా, కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా తప్పనిసరిగా తోయాల్సిందే కదా దాన్ని. వీళ్ళు లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తోయాలా, లేకపోతే ఇల్లు ఎట్లా గడుస్తుంది? ఆ రకమైన స్థితిలో ఉన్నవాళ్ళు వీళ్ళకు కూడా తప్పనిసరిగా ప్రభుత్వం, నేను ఒకసారి మళ్ళీ కూర్చుంటాను వీళ్ళతో, కూర్చొని వీళ్ళకు కూడా ఒక సహకార సంఘాన్ని ఏర్పాటు చేసి, వీళ్ళకు కూడా గ్రూపుల్లాగా ఏర్పాటు చేసి బ్యాంకులను అటాచ్ చేస్తే వీళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం. దాంట్లో ఏదైనా నేను మాట్లాడతాను, అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సబ్సిడీలు ఇప్పిస్తాను దానికి. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక అంశాలు, ఈ రోజుకి ఈ రోజు జరిగేవి కాదు. ఈ దీర్ఘకాలికంగా ఈ ఐదేళ్లలో నేను పెట్టుకున్న ప్లాన్స్ ఇవన్నీ కూడా ఈ రాత్రి రాత్రికి చేయలేం, ఎందుకంటే నేను ఈ రోజు ఇట్లా అంటే చేయగలుగుతామా?
ఆ.
కానీ ఈ రోజు వచ్చినారు, మొదలు పెట్టినాము, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి అట్లా కూర్చుంటూ ఆఫీసర్లతో మాట్లాడుతూ రాబోయే సంవత్సరాల్లో ఇవన్నీ చేస్తాను. బట్ ఇది ఏంటంటే ఇది వీళ్ళని కాపాడుకోవడం నా ఒక్కడే బాధ్యతే కాదు, ఊర్లో ఉన్న ప్రజలందరి బాధ్యత అని గుర్తు చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను. దయచేసి వస్తువులన్నీ వీళ్ళ దగ్గరే కొనండి, ఒక రూపాయి ఎక్కువ పెట్టన్నా కొనండి.
సార్, ఇక్కడ మంత్రాలయం ఆలూరు.